ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారీ విశ్వనాథ అవధూత స్వామివారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. శ్రీ సనారీ అన్నపూర్ణమ్మ మఠం ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను స్వామివారి జీవిత చరిత్రని చాలా తక్కువ ఎపిసోడ్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. మన ఛానల్లో కూడా నేను జ్ఞానామృతం గ్రూప్ ఛానల్లోనే నేను ఆల్రెడీ చేశాను కదా, చాలా తక్కువ వీడియో చేసి వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు అప్లోడ్ చేసేవారు. కానీ మన ఛానల్లో కొంచెం లెందీగా పెడదాం, ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాల్లో అలా పెడదామని అనుకుంటున్నాను. ఎక్కడ కథని ఆపాలి అన్నప్పుడు అలాంటి చోట ఆపి అప్పుడు వీడియో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. మనకి ఎక్కువ ఎపిసోడ్స్ ఏమి అవ్వవండి, మనకి ఒక ఆరు వీడియోలు కానీ ఐదు వీడియోలు కానీ అవుతాయి. చాలా తక్కువ టైంలో కంప్లీట్ అవుతుంది స్వామివారి జీవిత చరిత్ర. ఇది చెప్పుకునే ముందు ముందు మనం ఈరోజు ఇలా చెప్పుకోవడానికి వివరంగా మన అందరికీ అర్థమయ్యేలాగా చదవటానికి మెయిన్ కారణం ఎవరంటే మానేపల్లి భాస్కరాచార్య అన్నయ్య అండి. మానేపల్లి భాస్కరాచార్య గారు స్వామివారి సంవాదం నుండి మనకి చాలా షార్ట్కట్లోన, అంటే సంవాదం పూర్తిగా చదవాలంటే ఇది ఒక వన్ ఇయర్ అవుతుందండి. కానీ చాలా చిన్న బుక్కు ఇలా తయారు చేశారు. జ్ఞానామృతం గ్రూప్లోని అన్నయ్యలందరూ కలిసి ఇలా తక్కువగా ప్లాన్ చేశారనమాట. అప్పుడు భాస్కర్ అన్నయ్య మెయిన్ మెయిన్ స్వామివారివి కొన్ని పద్యాలు శ్లోకాలు అవి తీసుకొని మనకి ఈ బుక్ని అయితే తయారు చేయడం జరిగింది. వివరంగా కూడా మనకు అర్థమైనట్టుగా స్వామివారి జీవిత చరిత్రని చెప్పడం జరిగింది. అయితే ఇది మొత్తం నేనైతే ఇక మీదట స్టార్ట్ చేసేస్తానే. సనారి కథ ప్రారంభము. పరాత్పర శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మ సకల చరాచర జీవ సృష్టి చేసి ఈ జీవులందరిలో మహా ఉత్కృష్టమైన జీవులుగా మానవులను సృష్టి చేశాను. తరువాత వారు ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనే చతుర్విధ పురుషార్థములు అనుభవించుటకుగాను ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ప్రణవ వేదము అను ఐదు వేదములను సృష్టి చేసెను. అంతా వేద ధర్మములను అనుసరించి అన్ని యుగములందు మానవులు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అను నాలుగు వర్ణములుగా విభజించబడి వైదిక ధర్మానుష్ఠాన పరులైన సత్యము, ధర్మము, న్యాయము తప్పక నడుచుకొనుచుండిరి. ఆ క్రమములో కలియుగము వేయి సంవత్సరములు గడిచిన తర్వాత దేవవేశ్య అయిన ఊర్వశీ పుత్రుడైన వశిష్ఠ మహర్షి వంశమునందు పుట్టిన పరాశర మహర్షికి జాలరి వంశస్థురాలు అయిన సత్యవతికి పుట్టిన కృష్ణ ద్వైపాయనుడు అను పేరుగల వేదవ్యాసుడు జన్మించెను. జన్మనా జాయతే శూద్రం కర్మనా ద్విజః వేద పాఠేన విప్రః బ్రహ్మ జ్ఞానాంతు బ్రాహ్మణః అను వాక్యానుసారము అతను బ్రహ్మ జ్ఞానము పొంది బ్రాహ్మణ తత్వమును సాధించి షట్కర్మాధికారము పొందవలెనన్న కోరికతో మహామహిమాన్వితుడు సర్వకాల సర్వావస్థలయందు పరాత్పర శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మను సేవిస్తూ వేద ధర్మానుష్ఠాన పరుడై సర్వ విద్యాపారంగతుడైన సనత్కుమార బ్రహ్మర్షి గోత్రమునందు విశ్వబ్రాహ్మణ వంశమున అవతరించిన మయబ్రహ్మ దగ్గర శిష్యరికం చేసి ద్వాదశ సంవత్సరములు శుశ్రూష చేసి పంచ వేదములు చతుర్వేదములుగా పురాణ ఇతిహాస గ్రంథములు జ్యోతిష్య వాస్తుశాస్త్రములు మొదలైన సమస్త విద్యలు నేర్చి బ్రహ్మ జ్ఞానాంతు బ్రాహ్మణః అనుటచే ఆ గురుదేవుల అనుగ్రహముతో బ్రహ్మ జ్ఞానమును పొంది బ్రహ్మానుడాయను. కాని షట్కర్మాధికారము పొంది లోకమునందు గురువుగా పేరు పొంది తన వంశస్థులకు కూడా పూజనీయత కల్పించవలెనన్న దురభిప్రాయము పొంది గురువు ద్వారా తెలుసుకున్న అనాది అయిన వేదములు పురాణ ఇతిహాస గ్రంథములు ఎందలి విషయములను మరుగుపరచి వాటికి విరుద్ధముగా పద్దెనిమిది పురాణములను కల్పించి వాటి యందు అనేక కట్టుకథలు కల్పన చేసి పంచమూర్తులను త్రిమూర్తులుగా, ఐదు వేదములను నాలుగు వేదములుగా అనాది అయిన పరాత్పర శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మను మరుగుపరచు విషయములను ఆ పురాణములందు చొప్పించి వ్యాస సంతతి వారంతా గొప్పవారుగా అనేక మహిమలు ప్రదర్శించిన మహర్షులుగా వారు ఉత్తమ జాతి వారిగా, మిగిలిన వారు తమ తరువాత జాతులు వారిగా అల్లిక బిల్లిక రచనలు చేసి తనకు తన వంశస్థులకు లోకమునందు గౌరవ స్థానము దక్కవలెనన్న తలంపుతో గురుదేవుడైన మయబ్రహ్మను గూర్చి తీవ్ర తపస్సు ఆచరించెను. అంతా మయబ్రహ్మ అతని తపస్సుకు ప్రసన్నుడై వరమడుగమనగా వ్యాసుడు తన మనస్సునందు గల కోర్కెను తెలియజేసి షట్కర్మాధికారం కలిగించమని వేడుకొనెను. అంతా ఆ మయబ్రహ్మ అంతర్ముఖుడై దృష్టి నిలిపి కలిమాయ ప్రభావమున ఇతనికి ఈ దుర్బుద్ధి కలిగినది. ఇది అంతా ఆ పరాత్పర విరాట్ విశ్వకర్మ పరమాత్మ యొక్క విధి విలాసము కాబోలు అని తలచి వ్యాసప్రోక్తం మయా దత్తం విప్రో సర్వత్రా పూజితః కలౌ పంచసహస్రాణి జాయతే వర్ణశంకరః అని వ్యాసుని దీవించి వరమొసిగెను. అనగా వ్యాసునిచే రచించబడిన పురాణములు లోకమునందు పూజనీయమై ఉండి వాటిని అనుసరించి నడుచుకొను విప్రులు కూడా పూజనీయత పొందుగాక. అది కూడా కలియుగము ఐదు వేల సంవత్సరముల వరకే. అటు పిమ్మట ఆ శాస్త్రములు విప్రులు వర్ణశంకర మౌను. తిరిగి మరలా వేద ధర్మములు విస్తరించి కలిమాయ ప్రభావము నుండి ప్రజలు ఉద్ధరించబడుదురు అని దీవించెను. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత చరిత్ర. ఇంతవరకు అయితే తెలుసుకున్నాం కదా. తిరిగి మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాము. అలానే మీరంతా లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ని మాత్రం తప్పకుండా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సనారీశ్వర.